ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి 2 సెంట్ల భూమిని, ఇంటి నిర్మాణానికి 2 సెంట్ల భూమిని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలని ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పేద ప్రజలు ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పారు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో ఉంటున్న వాళ్ళకు 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పేద లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి ఒంగోలు నగరంలో ప్రత్యేకత ఏమంటే వందలాది ఎకరాలు, దాదాపు 400 ఎకరాలకు పైగా వారందరూ కూడా కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసిన భూములన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. గతంలో 1 సెంట్ అని ఎవరికైతే ఇచ్చారో ఆ 1 సెంట్ అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం గతంలో చెప్పినట్టుగా 2 సెంట్లు ఇవ్వాలి. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇందులో మేము ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్లకు ప్రాధాన్యత ఇవ్వండి. పేదవాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారో అది వేరే విషయం. కానీ కనీసం మీరు పేదవాడికి వదిలిపెట్టి ఎవరు పడితే వాళ్ళు రాజకీయంగా అక్కడెక్కడ రాసుకునేది కరెక్ట్ కాదు. అది ఏమైనా సరే పేదవాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ముందు 2 సెంట్లు ఇవ్వండి, వారి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వండి. అదేవిధంగా పట్టణంలో గత అనేక సంవత్సరాలుగా ఎవరైతే నివాసం ఉంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఇంటి పట్టాలు ఇవ్వాలి. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 మాసాల అనంతరం కూడా ఇవాళ ప్రభుత్వం ఆ కార్యక్రమాలు చేపట్టడం లేదు. అదేవిధంగా టిడ్కో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక క్వాలిటీతో నిర్మాణం చేశారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాటన్నిటి కూడా పక్కన పెట్టేశారు. ఏమాత్రం కూడా ప్రోగ్రెస్ లేదు. కనీసం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత టిడ్కో లబ్ధిదారులందరూ కూడా వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అందులో చాలామంది 25,000, 50,000, 1,00,000 రూపాయల వరకు డిపాజిట్ చెల్లించి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి టిడ్కో దానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక పైన వారందరికీ కూడా కనీస సౌకర్యాలు సమకూర్చి, ఎందుకంటే చాలా చోట్ల రోడ్లు లేవు, కరెంట్ ఇవ్వాలే, తర్వాత రెనోవేట్ చేయలే, డ్రైనేజ్ ఏర్పాటు చేయలే. కాబట్టి మౌలిక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాలపైన ఉన్నారు. అవి ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే అవసరమైతే రాష్ట్ర స్థాయి మొత్తం వేలాది మందిని సమీకరించి అయినా సరే ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. ఎట్లయితే మీరు అది పెన్షన్ల విషయంలో మీరు అధికారం లేకొస్తేనే ప్రయారిటీ ఇచ్చి దాన్ని చేశారో, అదేవిధంగా పేదవాడికి పెన్షన్తో పాటు ఇల్లు కూడా చాలా ముఖ్యం కాబట్టి దీనికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రాధాన్యత ఇచ్చి చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు సమకూరుస్తామన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని ప్రతి పేదవానికి కూడా ఇల్లు వచ్చేంత వరకు కూడా వాళ్ళు ప్రభుత్వం పూనుకోవాలి. అందుకు ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాము.
ప్రభుత్వం ఈరోజు వచ్చిన నూతన ప్రభుత్వం మళ్ళీ గతంలో ఇచ్చిన పట్టాలన్నింటినీ అక్కడ అనర్హులు ఉన్నారు, అనర్హుల జాబితాను తొలగించి అర్హులకి మేము పట్టాలు ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తుంది. సరే, అనర్హులు ఉన్నప్పటికీ అనర్హుల జాబితాను తొలగిస్తే మాకేం అభ్యంతరం లేదు. అనర్హుల పేరుతోటి అర్హులను తొలగించడం అనేది కరెక్ట్ అయినది కాదు. ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు 2 సెంట్లు ఇస్తామంటున్నారు. దీన్ని 2 సెంట్లుగా ఎన్హాన్స్ చేసి మొత్తం అవసరమైతే మరీ భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వం కూడా ఆమోదించింది కాబట్టి కొనుగోలు చేసి ఇక్కడ భూములు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే పట్టణంలో అనేక మంది పేద ప్రజలు, 22,000 మంది కాకుండా అనేక మంది వేలాది మంది పేద ప్రజలు ఉన్నారు. ఈ పాటికే ఇళ్ళు వేసుకొని ఉన్న సరళాదేవి నగర్కి సంబంధించి సుమారు 200 ఇళ్ళు ఉన్నాయి. అలాగే ఇక్కడ దత్తాత్రేయ కాలనీకి సంబంధించి ఎస్టీలు వాళ్ళు సుమారు 150 160 కుటుంబాలు ఉన్నారు. అలాగే కార్మిక నగర్కి సంబంధించి కూడా 150 కుటుంబాలు ఇళ్ళు వేసుకొని ఉన్నారు. వాళ్ళకి పట్టాలు లేవు. గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టాల కోసం అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ అన్ని సమస్యల మీద ఈరోజు అగ్రహారం భూముల సందర్శనతో పాటుగా కలెక్టరేట్ దగ్గర ధర్నా అనంతరం కలెక్టర్ గారితో ఈ విషయాలన్నీ చర్చించే కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి గారు కామ్రేడ్ రామకృష్ణ గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఈశ్వరయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముందుగా రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ ఒంగోలు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇల్లు లేనటువంటి వారికి ఇక్కడ 2 సెంట్ల చొప్పున స్థలం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము డిమాండ్ చేయడమే కాదు, చంద్రబాబు నాయుడు గారు 6 పాయింట్ ఫార్ములాలో ఆయన ప్రకటించిన దానికి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. కాబట్టి ఆ మేరకు ఇక్కడ సర్దుబాటు చేసి ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పైగా ఇక్కడ వేరే వాళ్ళందరూ కూడా అనర్హులు చేరారని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ వీటిని రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఆల్రెడీ వాళ్లకు పట్టాలు ఏదైతే కాగితాలు చేతికి ఇచ్చారో అవన్నీ కూడా తారుమారయ్యేటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అన్న చెప్పాడంటే తీరుతాడంతే అని చెప్పేసి ఒంగోలు నగరం అంతా ఇంతింతలా అక్షరాలతో ఫ్లెక్సీలు వేసుకున్నాడు. అన్న చెప్పాడు, అన్న ఇక్కడ పట్టాలు పంచాడు, అన్న తిరిగి వేరే పార్టీలో జాయిన్ అయ్యాడు. అన్న పైన వేసిన సిట్టు ఇంతవరకు ఏమైందో కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, భూ కబ్జాదారులకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మద్దతు పలకద్దు, వారికి కొమ్ము కాయద్దు. ఇందులో ఎవరైతే పాత్రదారులు ఉన్నారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఈ భూమిలో ఈరోజు ఎర్ర జెండాలు ఇక్కడికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నేతృత్వంలో మొత్తం ఇక్కడ పేదలంతా కూడా ఇక్కడ వచ్చినటువంటి సందర్భాన్ని ప్రభుత్వం మళ్ళొకసారి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ 2 సెంట్లు స్థలం ఇక్కడ ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. మళ్ళీ గవర్నమెంట్ చెప్తా ఉంది మేము 1 సెంటు తీసుకునే వాళ్లకు 2వ సెంటు ఇయ్యలేం కదా అని చెప్పి. అట్లయితే ఈ రాష్ట్రంలో మీరు ఇవ్వాల్సినటువంటిది 500-600 ఇల్లు కూడా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే మీకు ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి ఒక్క సెంటు ఒక్క సెంటు అని ఇల్లు కట్టినా కట్టకపోయినా కూడా పనిచేశాడు. మళ్ళీ మీరు దాన్ని చెప్పడానికి 2 సెంట్లని ఎందుకు చెప్పాలి? కాబట్టి 2 సెంట్ల దాన్ని మీరు సర్దుబాటు చేసి వీళ్ళకి ఇవ్వాలి. 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ స్థలాల్లో ఎవరికైతే పట్టా ఇచ్చారో ఆ పట్టా ఇచ్చినటువంటి వారికి 2 సెంట్ల తరపున మీరు ఇవ్వకపోతే మేమే కమ్యూనిస్ట్ పార్టీగా ఎర్ర జెండాలు పాతి వారికి పంపిణీ చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.